నిన్నటి ఎపిసోడ్లో చెప్పిన తతంగం అంతా అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని రెడీ చేయించడమే. నాకు తోడొచ్చింది మా ఫ్రెండ్ ఒకటి, మా అక్క ఒకటి. వాళ్ళిద్దరికి ఏం తెలియదు, కనీసం రెడీ చేయించడం కూడా రాదు. నన్ను మా వారిని ఒకే దగ్గర కూర్చోబెట్టి రెడీ చేయించుడు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడైతే పెళ్లి కూతుర్ని రెడీ చేయించాలంటే మేకప్ ఆర్టిస్ట్ వస్తుంది, రెడీ చేయించి వెళ్తుంది కదా. నా పెళ్లికి నేను అనే పెళ్లి కూతురికి రెడీ చేయించే మేకప్ ఆర్టిస్ట్ లేదు, కనీసం హెల్ప్ చేసేవారు కూడా లేరు. మా వారిని రెడీ చేయించడానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒక పది మంది అయినా చుట్టే ఉన్నారు. పెళ్లి కూతుర్ని రెడీ చేయించాల్సింది పోయి పెళ్లి కొడుకుని రెడీ చేయించడానికే వాళ్ళు మొత్తం హడావిడి ఆగమాగమయ్యిండ్రు. వాళ్ళందరూ ఏమైనా అద్భుతంగా రెడీ చేయించిండ్రా అంటే అదేం లేదు, తిలకాలు మెరుపులు మాత్రమే. నా పెళ్లికి ముందు ఫేస్ కి ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకునే అలవాటు ఉండే నాకు. అట్లనే పెళ్లి రోజు కూడా కనీసం పౌడర్ లేకుండా ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీతోనే రెడీ అయినా నేను. జుట్టు కూడా నేనే వేసుకున్నా, ఒక పూల జడ మాత్రం నా తోడు పెళ్లి కూతుర్లు కట్టిండ్రు. అప్పటి నన్ను నేను చూసుకుంటేనే చీ అనిపిస్తది, అది పెళ్లి అనే విషయం మర్చిపోయిందేమో అనిపిస్తది ఇప్పుడైతే నాకు. అప్పుడైతే నాకు ఏది నచ్చితే అదే చేసేదాన్ని.